ఇది వీడియో చెయ్యొచ్చో పెట్టచ్చో పెట్టకూడదో నాకైతే మాత్రం తెలియలేదు. కానీ నేను యూట్యూబ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను అయితే మాత్రం చేసేసానండి. వాళ్ళని కూడా అడగలేదు పాపం. నేను ఒక ఎక్కడికి వెళ్ళాను అంటే గాజుల గౌరి నోముకైతే వెళ్ళానండి. ఈ నోము నిజంగా చేసుకోవడం చాలా కష్టం చెప్పాలి అంటేను. ఎందుకు అంటే ఒక గాజులు అరేంజ్ చేసుకోవాలి, మన ఎవరి వాళ్ళు వాళ్ళనే పిలుచుకుంటారు ఏదైనా కూడాను. చిన్న గొబ్బిళ్ళు కూడా ఉన్నాయి అయిపోయాయి. ఆ తర్వాత నేను గాజుల గౌరి నోముకైతే వెళ్ళాను. ఎందుకు అంటే ఇప్పుడు మా బ్రాహ్మిన్స్ పట్టారంటే మనం బ్రాహ్మణికి వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటా ఉండే మేము, లేకపోతే నోము ఉల్లంఘన అయిపోతుందని చెప్పేసి మా వాళ్ళకే ఇచ్చుకుంటాం. అలా తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోకూడదు, ఈ నోముకు ఉన్న ఫలితం పోతుందన్నమాట తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటేను. అందుకని ఎవరెవరికి ఇచ్చుకున్నారో అందరి ఫోన్ నెంబర్లు గ్యాదర్ చేసి ఎవరెవరికి తీసుకోలేదో వాళ్ళకి మళ్ళీ చెప్పుకుని మళ్ళీ వాళ్ళందరినీ కొత్త వాళ్ళని పిలుచుకుందుకు మళ్ళీ వేరే వాళ్ళని పాపం పిలుచుకుని అలా చాలా కష్టం అనిపించింది నిజంగా నాకైతే మాత్రం. లక్ష గాజులు ఇవ్వాలి అంతమందికి, ఒక్కొక్కళ్ళకి ఒక నీకు మీకు సెట్ అయితే మాత్రం చూపించానండి గాజుల సెట్ అయితే మాత్రం అంతమందికి. అంటే కొంతమందికి ఒక్కసారి అయిపోయే నోము అయితే మాత్రం కాదండి, ఇది చాలా కష్టంతో కూడుకున్నదే. డబ్బు కాదండి ముందర కావాల్సింది. ఇప్పుడు జనాలు అంటారు చూసారా, అలా మనుషులు కావాలి ఈ నోముకి. అందరికీ ఇచ్చుకోవాలన్నా తీసుకున్న వాళ్ళే తీసుకోకుండా ఉండాలి. అది మనం తెలిసి కూడా తీసుకోకూడదండి, చాలా తప్పది. తెలియని వాళ్ళకి మాత్రం ఇంకా చెప్తూ ఉండి ఇలాంటి నోము అయితే మాత్రం వాళ్ళకి ఇలాంటి హెల్ప్ చేసి మనం ఇంకోళ్ళకి పంపించామన్నా కూడా మనకి కొంచెం అయినా సరే పుణ్యం వస్తుందండి. ఇలా పాపం ఇంతమందికి అంటే నాకు దగ్గర దగ్గర ఒక పన్నెండు పన్నెండులు అనమాట, పన్నెండు డజన్ సెట్లు ఇచ్చారు, సెట్ ఇలా కట్ట అనమాట. అలా పన్నెండు పన్నెండులు ఒక్కొక్కళ్ళకి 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 అలా లక్ష గాజులు ఎప్పటికయ్యానండి బాబు. ఎంతమందికి నిజంగా ఇచ్చుకుంటున్నారంటే స్టెప్ బై స్టెప్ కొన్ని గాజులు పురమాయించుకొని, అంటే ఒక వంద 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 మందికి ముత్తైదులు ముత్తైదులకు ఒక్కొక్కరు పన్నెండు గాజులు చొప్పున అనమాట. ఇలా పురమా పన్నెండేసి గాజులు చొప్పున పన్నెండు డజన్లు చొప్పున ఒక్కొక్కరికి పురమాయించుకుని ఇచ్చుకొని వాళ్ళు ఆ సెట్ తీసుకొచ్చిందట ఇక్కడ ఎంతమందికి ముత్తైదులకి ఇవ్వాలో మళ్ళీ లెక్క పెట్టుకుని ఇంతమంది ముత్తైదులకి ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ స్టెప్ మళ్ళీ చెప్పుకోవడం మళ్ళీ చేయడం. ఇలా ఒక్కసారి అయితే మాత్రం ఈ ప్రాసెస్ అస్సలు జరగని పనండి. ఎందుకంటే ఇవి మామూలుగాను గిఫ్ట్ ఐటమ్స్, గిఫ్ట్ బాక్సులు అలాంటివి కూడా కాదు చెప్పాలి అంటే. ఒక్క ముత్తైదుకు ఒక్క గాజు పగిలిపోయినా లెక్క తప్పుతుంది. అందుకని పువ్వో పువ్వో అంటూ చూసుకోవాలంటారు చూసారా, అలా చూసుకుని అలా చేసుకుని నోమండి. నిజంగాను చాలా కష్టం, డబ్బు పెడితే ప్రధానం కాదండి ఇది. ఒక్క గాజు కూడా పగలకుండా ముత్తైదువులకి ఇచ్చుకుని పని ఇదనమాట. ఇస్తేనే ఫలితం అలాగా, అంటే నోము ఉల్లంఘన అవ్వకుండా నోము అనేది ఫలితం మనకి దక్కాలి అంటే ఈ విధంగా అందరికీ గాజులు ఇచ్చుకుంటూ వచ్చారు. నిజంగా ఈ నోము చెయ్యాలి పట్టాలి అన్నా కూడా ఒక ఓర్పుతో సహనంతో కూడుకున్నదండి, డబ్బు కాదు. ఈరోజు నేను ఎప్పుడు కూడా చెప్తాను, డబ్బుతో కాదండి, డబ్బు అవుతుంది కానీ ఇంతమంది ముత్తైదువులు మాకు తెలీదా అని అనుకుంటారు. తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. ఈ గాజుల గౌరీ నోము, లక్ష పసుపు కొమ్ముల నోము, ఈ రెండు కూడా కొంచెం కష్టంతో కూడుకున్న పనులే, డబ్బు కాదు. అందుకని జాగ్రత్తగా మనం అందరి ముత్తైదువులు మన అన్న వాళ్ళు అందరూ ఉండాలండి. అప్పుడే నోము పూజ అన్నీ కూడా కరెక్ట్గా జరిగిపోతాయి. కొంచెం వెనకాల హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. నిజమంటారా కాదంటారా? నిజమేనండి అది.